అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ మా ఛానల్ గ్రోత్కి చాలా సహాయపడుతుంది. హిందువులు ప్రతి ఒక్కరూ దేవుడిని పూజిస్తారు. కానీ మీరు చేసే పూజలు అన్ని నిజంగా దేవునికి చేరుతున్నాయా లేదా అని ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తెలుసుకోవాలి. కొన్ని రకాల సంకేతాలను ఆ దేవుడు ముందుగానే మనకు తెలియజేస్తాడట. మీ ఇంట్లో నిజంగానే దైవశక్తి కొలువై ఉంటే ఈ విషయాన్ని మీరు ఎలా గుర్తించాలి? మీ ఇల్లు దైవశక్తితో నిండి ఉంటే మీకు తెలియకుండానే మీ చుట్టూ ఎన్నో అద్భుతమైన సంకేతాలు ప్రతిరోజు కనిపిస్తాయట. ఈ సంకేతాలను అర్థం చేసుకుంటే ఇక నీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ దూరమై అదృష్టం తలుపు తట్టడం ఖాయమని పేద పండితులు సూచిస్తున్నారు. కాబట్టి మీ ఇంట్లో దేవుడు కొలువై ఉంటే ఎలాంటి శుభ సంకేతాలు కనిపిస్తాయో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. మనలో చాలామంది ఆడవారు ప్రతినిత్యం తులసి మొక్కను పూజిస్తారు. తులసి కోటలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఎవరింట్లో అయితే తులసి మొక్క పచ్చగా ఏపుగా పెరుగుతుందో అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి రాబోతోందని అర్థం. కానీ తులసి మొక్క వాడిపోవడం లేదా ఎండిపోవడం జరిగితే దీంట్లో చెడు శక్తులు ఉన్నాయని అర్థం చేసుకోవాలి. ఇంట్లో దీపారాధన చేసే సమయంలో చాలామంది ఆడవారికి ఉన్నట్టుండి కంటి నుండి నీరు వస్తాయి. దీపారాధన సమయంలో మనకు తెలియకుండానే కన్నీళ్లు వస్తే మీ చుట్టూ దైవశక్తులు ఉన్నాయని, మీరు చేసే పూజలు అన్ని దేవునికి చేరుతున్నాయని అర్థం చేసుకోవాలి. అలాగే మీ ఇంటిని ఎంత శుభ్రంగా ఉంచినా తరచూ మీ ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే చాలా అదృష్టమని చెప్పవచ్చు. మీ ఇంట్లో నల్ల చీమలు ఎక్కువగా ఉంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతోందని, మీకు ఎక్కువ డబ్బులు లభించబోతున్నాయని అర్థం. ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉంటే ఖచ్చితంగా పాలు పొంగిస్తాము. ఇంట్లో పాలు పొంగిస్తే ఇంటికి మంచి జరుగుతుందని అర్థం. అయితే ఒక్కోసారి మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా సరే వంట గదిలో పాలు పొంగిపోతూ ఉంటాయి. మీరు చూస్తూ ఉండగానే పాలు పొంగితే మీ ఇంట్లో మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ఉందని అర్థం. ఇక పూజ గదిలో ఉండే దేవుని చిత్రపటాలకు గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకుంటాము. అయితే దేవునికి పెట్టిన కుంకుమ బొట్లు చెక్కుచెదరకుండా అందంగా కనిపిస్తే మీ కుటుంబంపై పార్వతీదేవి ఆశీర్వాదం ఉన్నట్టే. కుంకుమను పార్వతీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ప్రతినిత్యం ఆడవారు కుంకుమ బొట్టు పెట్టుకుంటే మీ భర్త ఆయుష్ కూడా పెరుగుతుంది. అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు దీపంలో ఉన్న ఒత్తి పూర్తిగా ఖాళీ పూర్తిగా మారితే మీరు చాలా అదృష్టవంతులని చెప్పవచ్చు. మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుందని, మీ పూజలకు దేవుని ఆశీర్వాదం లభిస్తుందని అర్థం. కానీ దీపంలోని వత్తులు సరిగ్గా కాలకుండా త్వరగా కొండెక్కితే మీ పూజలో లోటుపాట్లు ఉన్నాయని భావించాలి. అలాగే దీపారాధన చేస్తే సమయంలో ఒక్కోసారి ఉన్నట్టుండి దేవుడు పటాల నుండి పూలు రాలుతూ ఉంటాయి. ఇలా జరిగితే చాలా శుభసూచకం. దేవుడు పటాల నుండి పూలు రాలితే మీరు చేసే పూజలకు దేవుడు సంతోషించాడని, ఇక మీ కష్టాలన్నీ త్వరగా తిరిపోతాయని, మీకు మంచి రోజులు ప్రారంభమవుతున్నాయని ఒక శుభ సూచకంగా భావించాలి.
అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి హారతి కర్పూరం సమర్పించే సమయంలో దేవుడు నవ్వినట్లుగా కనిపిస్తే మీ పూజలన్నీ దేవుని పాదాల దగ్గరకు చేరుతున్నాయని, మీ ఇంట్లో దేవతలు తిరుగుతున్నారని అర్థం. అలాగే ఒక్కోసారి ఇంట్లో దీపారాధన చేసే సమయంలో తుమ్ములు రావడం, అలాగే ఆవలింతలు వస్తూ ఉంటాయి. అలాంటి సమయంలో వెంటనే కాళ్ళు చేతులు కడుక్కొని మళ్లీ దీపారాధన చేయాలి. లేదంటే మీ పూజకు ఫలితం దక్కదు. ఇక చాలామంది ఇళ్లలోకి తరచూ పిల్లులు వస్తూ ఉంటాయి. మన ఇంట్లోకి పిల్లులు వస్తే మన కుటుంబంపై లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉందని సంకేతం. మరీ ముఖ్యంగా మీ ఇంట్లోకి తెల్ల పెళ్లి వస్తే మీ ఇంటికి విపరీతమైన అదృష్టం పట్టబోతోందని అర్థం. రోడ్డుపైన డబ్బులు దొరికితే ఎవరో పడేసుకున్నారని అనుకుంటాము. ఈ విధంగా డబ్బు దొరికితే చాలా అదృష్టం అని చెప్పాలి. అయితే దొరికిన డబ్బును మనం ఖర్చు చేయకుండా పేదలకు దానం చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది. ఇక ఒక్కోసారి ఉన్నట్టుండి చేతి నుండి అద్దం కింద పడి పగిలిపోతుంది. అద్దం పగిలితే ఏదో చెడు జరగబోతుందని భయపడిపోతాము. కానీ మన ఇంట్లో అద్దం పగిలితే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటకు వెళ్లి మీ ఇంట్లోకి దేవతలు రాబోతున్నారని అర్థం చేసుకోవాలి. కాబట్టి పగిలిన అద్దాన్ని వెంటనే బయట పడేయాలి. అద్దాన్ని పడేయకుండా ఇంట్లో పెట్టుకుంటే ఇక మీ ఇంట్లోకి ఎన్నడూ దేవతలు ప్రవేశించలేరు. కాబట్టి పగిలిన అద్దాలు పొరపాటున కూడా ఇంట్లో ఉండకూడదు. ఇక మనలో చాలామంది బల్లిని చూడగానే భయపడిపోతూ ఉంటారు. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం బల్లిని లక్ష్మీ రూపంగా భావిస్తారు. కాబట్టి మీ పూజ గదిలో బల్లి కనిపిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉందని అర్థం. కాబట్టి పూజ గదిలో బల్లి కనిపిస్తే చాలా అదృష్టంగా భావించాలి. ఎంతో పవిత్రమైన మన పూజ గదిలో దేవతలు కొలువై ఉంటారు. అలా అని అందరి ఇళ్లలో దేవతలు నివసించరు. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు మీరు వెలిగించిన దీపం ప్రకాశవంతంగా వెలుగుతూ నిలకడగా ఉంటే మీ పూజ గదిలో దైవశక్తులు ఉన్నాయని, మీ ఇంటికి మంచి జరగబోతుందని అర్థం. అలాగే ఇంట్లో పూజ చేసే సమయంలో దేవునికి పుష్పాలు సమర్పిస్తాము. అయితే పూజలో దేవునికి సమర్పించిన పుష్పాలు వాడుకోకుండా ఎక్కువసేపు తాజాగా ఉంటే మీ ఇంట్లో దేవతలు ఉన్నారని ఒక మంచి సంకేతంగా భావించాలి. అయితే పూజలో ఉపయోగించిన పుష్పాలు వాడిపోకముందే పూజ గది నుండి తీసేయాలి. మీ పూజ గదిలో ఎండిపోయిన పుష్పాలు ఉంటే ఇంట్లో ఉన్న దైవశక్తులన్నీ నశించి మీ ఇంట్లోకి చెడు శక్తులు ప్రవేశిస్తాయి. కాబట్టి పూజ గదిలో పొరపాటున కూడా ఎండిన పుష్పాలు ఉండకూడదు. అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి సమర్పించిన నైవేద్యానికి చీమలు పడితే చాలా మంచి శకునంగా భావించాలి. మీ నైవేద్యాన్ని దేవతల స్వీకరించారని మీ పూజకు పుణ్య ఫలితం రాబోతుందని అర్థం. ఇక మనలో చాలామందికి రాత్రి సమయంలో ఎన్నో కలలు వస్తూ ఉంటాయి. కానీ మీ కలలో దేవతలు కనిపిస్తే మీరు మంచి శుభవార్తను వినబోతున్నారని అర్థం. అలాగే కలలో దేవాలయాలు కనిపించడం, పుణ్యనదులు కనిపించడం కూడా చాలా శుభసూచకం. మీ ఇంటి ముందుకు తరచూ పక్షులు రావడం లేదా జంతువులు రావడం జరిగితే మీ ఇంట్లో దైవశక్తులు తిరుగుతున్నాయని భావించాలి.
కాబట్టి మీ ఇంటి ముందుకు వచ్చిన పక్షులకు తప్పనిసరిగా బియ్యం గింజలు వేయండి. మరి ముఖ్యంగా మీ ఇంటి దగ్గరలో పక్షులు గూడు కట్టుకుంటే అత్యంత శుభ సూచకంగా భావించాలి. గోమాతలో 33 కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి మీ ఇంటి ముందుకు గోమాత వచ్చి అరిస్తే స్వయంగా మీ ఇంటి ముందుకు లక్ష్మీదేవి వచ్చినట్టే. కాబట్టి ఇంటి ముందుకు వచ్చిన గోవుకు ఆహారం పెట్టి పంపించాలి. లేదంటే లక్ష్మీదేవికి కోపం వచ్చి ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతుంది. తద్వారా మీ ఇంటి సంపద కూడా నశిస్తుంది. ఇక మన ఇంటి గుమ్మాన్ని ఎల్లప్పుడూ పచ్చగా ఉంచుకోవాలి. ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇంటి గుమ్మం కలకలలాడుతూ పచ్చగా ఉంటేనే మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. చాలామంది ఇళ్లలో అప్పుడప్పుడు దైవ సువాసన వస్తుంది. దైవ సువాసన అంటే గంధం సువాసనలు, కర్పూరం సువాసనలు, అలాగే తామర పూలు వంటి దివ్యమైన సువాసనలు వస్తే ఖచ్చితంగా మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉందని అర్థం చేసుకోవాలి. ఇక హిందువులు ప్రతి ఒక్కరూ ఇంటి ముందు ముగ్గు వేసుకుంటారు. ముగ్గులు లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అయితే ఇంటి ముందు వేసిన ముగ్గు పైన చీమలు తిరిగితే మీ కుటుంబం మొత్తానికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం మన అరచేతిలో సరస్వతీదేవి, పార్వతీదేవి అలాగే లక్ష్మీదేవి కొలువై ఉంటారట. కాబట్టి మీ అరిచేతిలో ఉన్నట్టుండి దురద మొదలైతే విపరీతమైన అదృష్టం పట్టబోతుందని, ఆకస్మిక ధన లాభాలు వరిస్తాయని నమ్మకం. అలాగే ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే ముందుగా మీ అరచేతులు చూసుకొని మీ మనసులో లక్ష్మీదేవిని స్మరించుకోండి. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉంటే ఆర్థికంగా బాగా స్థిరపడతారు. ఇక ఉదయం నిద్ర లేవగానే భక్తి పాటలు వినిపించడం, శంఖం శబ్దాలు అలాగే దేవాలయ గంటల శబ్దాలు వినిపిస్తే మీ ఇంట్లో దేవతలు సంచరిస్తున్నారని అర్థం. ఇక మనలో చాలామందికి కలలో పాములు కనిపిస్తూ ఉంటాయి. మీ కలలో తెలుపు రంగు పాము కనిపిస్తే అది త్వరలోనే ధనవంతులవుతున్నారని అర్థం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి, ఇలాంటి ఎన్నో వీడియోలు మీరు పొందాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Om Namahshivaya.